హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఎక్కడా కూడా వర్షాలు అయితే కొనసాగటం లేదు. కానీ కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. పూర్తిగా ఎండల తీవ్రత అయితే ఈరోజు కొంచెం ఎక్కువగా అయితే ఉంది. దాదాపు నలభై నుండి నలభై ఐదు డిగ్రీల మధ్య ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కొనసాగుతుంది. అలాగే సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో నిన్న పడినంత వర్షాలు అయితే ఎక్కడా కూడా అంత తీవ్రమైన వర్షాలు ఉండవు. కానీ కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో క్లియర్ కట్కి అయితే చూద్దాం. ప్రస్తుతం ఇప్పుడిప్పుడే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొండల ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే మేఘాలు ఏర్పడుతున్నాయి. దీని మేఘాల వలన ఈ మేఘాల వల్ల సాయంత్రం రాత్రి సమయంలో ముఖ్యంగా అనకాపల్లి, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ అంటే కొన్ని చోట్ల మాత్రమే చెదురుమదురుగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లా, అలాగే బాపట్ల జిల్లాలో ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో అంటే ఇటు అమలాపురం కానీ, మచిలీపట్నం కానీ, అలాగే ముఖ్యంగా కాకినాడకి దగ్గరగా రాజమండ్రి, అలాగే తుని పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ప్రకాశం జిల్లాలో కూడా ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల అక్కడక్కడ అంటే కొన్ని గ్రామాల్లో మాత్రమే కొన్ని చెదురుమదురు వర్షాలను అయితే సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో ఈరోజు కొంచెం ప్రస్తుతానికైతే తక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఈరోజు రాత్రి సమయంలో ముఖ్యంగా ఇటు మార్కాపురం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా కనిగిరికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో ఏదైతే నల్లమల్ల అటవీ దగ్గరగా ఉందో, ఆలగడ్డకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో చెదురుమదురుగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ఓవరాల్గా ఈరోజు మాత్రం కొంచెం తక్కువ వర్షాలని తక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా రాత్రి సమయంలో నల్గొండకు దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల, అలాగే మిగిలిన ప్రాంతాల్లో కూడా ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే వర్షాలు ఉంటాయి తప్ప నిన్నటిలాగా ప్రస్తుతానికైతే అంత జోరు వర్షాలు ఉండే అవకాశం అయితే చాలా చాలా తక్కువగా ఉంది. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల అంటే కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ చెదురు మదురు వర్షాలను అయితే సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే ఈ నెల పదమూడో తారీఖు నుంచి పదిహేడు మధ్య ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. అది పూర్తిగా కూడా రేపు మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తాను. అలాగే ముఖ్యంగా తుఫాను ఏమైనా ఏర్పడుతుందని చాలామంది అడుగుతున్నారు. దాని గురించి కూడా ఇంకొక వీడియోలో క్లియర్ కట్గా ఈ రెండింటికి సపరేట్ వీడియో చేసి మీకైతే అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం కొన్ని వర్షాలను అయితే మాత్రం ఉత్తరాంధ్ర అలాగే మధ్య ఆంధ్రలో సముద్రానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ చెదురుమదురుగా, అలాగే నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురు వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.